Vijayawada, అమరావతిలో అద్భుతమైన 3 BHK, 4 BHK apartments gated కమ్యూనిటీలో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కోసం కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Hi, hello, welcome to Icon Politics. నేను మీ పాషా. ప్రస్తుతం చూసినట్టయితే బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారి అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే కనపడుతున్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే గట్టిగా వినిపిస్తున్నారు. ఏమనంటే ఈ కార్ రేస్లో కేటీఆర్ గారు కొన్ని కోట్ల అవినీతికి పాల్పడ్డారని చెప్పి అంటున్నారు. దీని గురించి విశ్లేషించడానికి మనతో ఉన్నారు మొహమ్మద్ జానీ పాషా గారు, బీఆర్ఎస్ కో కన్వీనర్, దుమ్ముగూడెం మండలం. నమస్తే సార్.
నమస్తే
సార్ చెప్పండి సార్, దీని గురించి కొంచెం విశ్లేషించండి. అసలు ఈ కార్ రేస్ ఈ ఏంటి సార్, అది ఆ అవినీతి అనేది ఏంటి అసలుకి?
అసలు వాస్తవంగా అవినీతి ఏంటంటే ఇప్పుడు కేసు పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదు. అసలు అందులో అవినీతి లేదు, ఏం లేదు. మా కేటీఆర్ గారు రోజు చెప్తూనే ఉన్నారు ఇది లొట్టపీస్ కేసు అని. వాస్తవంగా ఇందులో ఆయన తప్పులు ఏమన్నా చేసుంటే డబ్బు ఎక్కడి నుంచి వెళ్ళిందో ఎక్కడికి వెళ్ళిందో క్లియర్గా తెలుస్తూ ఉంది. దీంట్లో ఆయన సొంత ఖాతాలోకి పోయింది ఏం లేదు. అభివృద్ధి జరగాలి, అభివృద్ధి జరగాలి, ప్రపంచం మొత్తం తెలంగాణ వైపు చూడాలి, అది తెలంగాణలో హైదరాబాద్ కేంద్రంగా జరగాలి అనేది ఆయన ఆలోచన. ఈరోజు అభివృద్ధిలో హైదరాబాదు ఇంత వేగంగా అభివృద్ధి చెందడానికి ప్రధాన కారణం ఎవరు అవునన్నా కాదన్నా కేటీఆర్ గారు. ఆయనకున్న విజ్ఞత, నాలెడ్జి అవన్నీ క్రోడీకరించుకొని విదేశీ దగ్గర నుంచి IT రంగాన్ని పెంచే దాంట్లో ఆయన విశ్వ ప్రయత్నం చేశాడు, పెంచాడు. ఈ కార్ రేస్ కూడా ఎలక్షన్ల ముందు అర్జెంటుగా ఒక 50 కోట్ల రూపాయలు ఎంతో వాళ్ళకి ఇస్తే అది అభివృద్ధి చెందితే దానివల్ల ఇన్ని వేల కోట్ల రూపాయలు వస్తాయనేది ఆయన అంచనా ఉంది. ఆ విధంగా చేశాడు, అంత రాబట్టగలిగాడు. ప్రపంచమంతా మన దగ్గర ఈ car electric car race జరిగినప్పుడు ప్రపంచమే మన కేసు చూసింది కదా. చూపించిన వాడు ఎవరు? కేటీఆర్ గారు. మరి కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తానంటాడు, ఎందుకు అరెస్ట్ చేస్తానంటాడు తెలియదు. మా కేటీఆర్ గారు క్లియర్గా చెప్తారు, ఇది లొట్టపీస్ కేసు, ఇది ఏం కాదని చెప్తా ఉన్నారు. ఆయన తెలంగాణ ఉద్యమంలో అనేక సార్లు అరెస్ట్ అయ్యారు, గొడవలు అయ్యాయి, కొట్లాటలు జరిగినాయి, దెబ్బలు తిన్నాం, జైలుకు పోయినాం, ఇక్కడ మేము మాతో సహా పోయిన వాళ్ళం. అలాంటిది మమ్మల్ని నడిపించిన కేటీఆర్ గారికి పెద్ద కేసు ఏం కాదు. ఆయన వస్తారు, ఇంకా వచ్చారు, ఇంకా ఈసారి ఇంకా మా పార్టీ పెరగడం కోసం మంచి అవకాశాలు జరుగుతాయి.
అంటే కేటీఆర్ గారు తప్పేం లేదు, కానీ రేవంత్ రెడ్డి గారు కావాలని ఏదో ఒక విషయాన్ని విరికించాలని చెప్పి చూస్తానంటారా?
అది కావాలనే ఏదో ఆయన అరెస్ట్ చేయించారు కదా, అప్పుడు ఏదో విధంగా కేటీఆర్ గారన్నా జైలుకు పంపాలని ఆలోచన. నిజంగా తప్పులే ఉంటే ఇంత ఆలస్యం ఎందుకు? సంవత్సర కాలం అయింది కదా, ఎప్పుడూ అరెస్ట్ చేయొచ్చు కదా, అంతే.
Thank you sir. Thank you for watching Icon Politics. Please do subscribe.